హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఊరు. ఇంతకుముందు వీడియోలో చూసినారు కదా, చూడండి. ఈరోజు మా వారు వచ్చారు. ఇంకా మా వారు, పిల్లలు, మా మరిది గారు అందరూ కలిసి క్రికెట్ ఆడుతున్నారు. అది ఎక్కడో కాదు, ఇంటి ముందరే. చూద్దాం.
తగలేదంటే తగిలితే తగిలిందని చెప్తాను కదా. అదే ఆ తొండి లేదు గిండి లేదు, పక్క తగిలింది బాలు లేదు.
హాయ్ అండి, ఇదో మా పిల్లల కోసం ఇదో జ్యూసులు తెప్పించిండ్రు. ఇప్పుడు జరుగు చిన్నోడు, అది చూడు.
చూడండి, ఇన్ని మొత్తం డబ్బా ఉంది, డబ్బా.
వాళ్ళ పిన్ని బాబాయ్ వాళ్ళు మాటి మాటికి ఫ్రిడ్జ్లో పెడుతున్నారు, తాగేస్తున్నారు. అది ఖాళీ చేసి అక్కడ కబోర్డ్లో పెట్టేసిండ్రు.
స్వీట్ మీకేం కావాలి?
ఈరోజు ఏమేమి స్పెషల్ చూద్దాం మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో.
నేను థమ్స్అప్, నేను స్ప్రైట్, నాకు స్ప్రైట్, నాకు స్ప్రైట్, నాకు కూడా స్ప్రైట్.
రసం, ఇక్కడైతే రైస్, ఇక్కడ వచ్చేసి పప్పు,
నేను తీసుకోవచ్చా? తీసుకో, తీసుకోవచ్చా?
ఇక్కడ వచ్చేసి రైస్, ఇక్కడేమో ఆలు ఫ్రై.
తీసుకో. అట్లానే
ఇప్పుడు అక్క వాళ్ళు బచ్చాలు చేస్తున్నారు.
నాది స్వీట్. నేను కొన్ని మా ఊరికి.
హాయ్ అండి అందరికీ. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఊర్లో గౌరిపూర్ణం జరుగుతుంది. ప్రతిసారి గౌరిపూర్ణంకి వర్షం అయితే కనీసం 4 చినుకులన్నా పడుతుంది. ఇప్పుడైతే వర్షం పడుతుంది, సన్న జల్లు. ఇక్కడైతే ఇక పటాసులు పేలుస్తూ అమ్మవారిని తీసుకొస్తున్నారు. శివాలయంలో ఉంటుందన్నమాట గొంతమ్మ. శివాలయంలో గొంతమ్మని తీసుకొచ్చి గౌరీదేవి ఆలయంలో పెడతారు. అక్కడ పెట్టిన తర్వాత అంటే తీసుకురావడం మామూలుగా తీసుకురారు, పైన ఇలా పట్టుకొని కింద కూడా అంటే నేల మీద నలవకుండా వాటర్ పోస్తారు. వాటర్ పోసిన తర్వాత చీర ఇలా పెట్టేసి వన్ బై వన్ అంటే నేల మీద తాకకుండా అమ్మవారిని అట్లా తీసుకొస్తారనమాట. ఇప్పుడు గుడి దగ్గరికి అయితే తీసుకొచ్చిండ్రు. ఇక్కడ ఖడ్గాలు చెప్తారనమాట. హావిరా బల్లవిరా అంటూ ఖడ్గాలు చెప్తారు. వన్ బై వన్ ఎవరైనా గౌరమ్మని ఈ గౌరీదేవి ఆలయంలో గొంతమ్మని తీసుకొచ్చేస్తున్నారు అనమాట. ఇలా తీసుకొచ్చి మామూలు బ్యాండ్ అవి కూడా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఒక్కొక్కసారి అవి చెప్తున్నారు, ఒక్కొక్కసారి ఖడ్గాలు చెప్తున్నారు. ఇలా అందరం కలసాలు అయితే తీసుకొచ్చి ఇక్కడ పెడతాం అన్నమాట. ఒక ఇంటికి ఒక్కొక్కటి ఇలా కలసాలు పెట్టాలి. మనకి రెండు అంటే ఉమ్మడి కుటుంబం అయినా ఒకటే పెడతారు, డివైడ్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా పెడతారు అనమాట. మా ఇల్లు ఎన్ని ఇల్లులు ఉంటే అన్ని ఇల్లు అన్ని కలసాలు అయితే తీసుకొస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు పిన్ని, అత్త, అత్త ఎవరు లేరు, పిన్ని, అక్క, వదినలు ఉన్నారనమాట. ఇక్కడ అన్ని కలసాలు పెట్టి ఇప్పుడు తీసుకొచ్చినారు కదా గొంతమ్మ అమ్మవారిని. ఆ అమ్మవారిని ఇక్కడ చిన్నగా రోలు ఉంటుంది అనమాట. ఆ రోల్లో బియ్యం కానీ వడ్లు కానీ పోసి ఇట్లా ఆ రోల్కి పూజించి దానికి ఇలా కడతారనమాట. కంకణం కట్టి ఇలా 5 మంది కానీ 9 మంది కానీ ఇలా ఒకసారి ఇట్లా పాట పాడుతూ
గౌరి భవాని గౌరి మంగళ గౌరి భవాని.
సంపతి గౌరమ్మ. పువ్వుల్లో పుట్టిన గౌరి, పువ్వుల్లో పెరిగిన గౌరి, పువ్వుల్లో వసతాడే గౌరి. తీయ చిక్కని మామిళ్ళు, పొన్న వెండి తాళ్ళు, కోకల చిలకల బొమ్మలు, గౌరీ నీ మెడంతా గౌరే, గౌరీ నీ మెడంతా గౌరే.
ఇట్లా తిరుగు. స్ట్రాంగ్ అంటే కూర్చో.
సౌరంగా నిద్రపోవే సంపతి గౌరమ్మ, సౌరంగా నిద్రపోవే సంపతి గౌరమ్మ.
నవ్వు. ఏ ఏడతారా?
ఇలా దంచిన తర్వాత ఇప్పుడు తీసుకొచ్చిన గొంతమ్మను ఇక్కడ పెడతారనమాట. ఇక్కడ ఇలా ఇంకా అందరు తీసేసి గొంతమ్మను తీసుకొస్తారు. గొంతమ్మను పెట్టిన తర్వాత గౌరమ్మను తేడానికి వెళ్తారనమాట. ఇక్కడ ఫస్ట్ ఇలా గొంతమ్మను పెట్టేసి దండం పెట్టుకొని ఇలా గొంతమ్మను తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసిన తర్వాత గౌరమ్మని తీసుకురావడానికి ఇక్కడ ఉండే విగ్రహం గౌరమ్మ విగ్రహం. ఇలా కాకుండా మట్టితో అప్పటికప్పుడు చేస్తారు. మట్టితో చేసిన విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠిస్తారు. ఇక్కడైతే అందరము ఉన్నామన్నమాట. అక్కడ ఇక్కడ గౌరీదేవి విగ్రహం. అందరికీ గౌరీ పూర్ణిమ శుభాకాంక్షలు అండి. అయిపోయింది కానీ ఇప్పుడే అప్లోడ్ చేస్తున్న వీడియో. ఇక్కడైతే పటాసులతో ఫుల్ గోలగోల చేస్తాం మేము. ఎందుకంటే నార్మల్గా వినాయక చవితి అన్ని పండుగలు అందరం చేస్తాము, కానీ ఇదైతే ప్రత్యేకంగా మేమే చేస్తాము. అందుకు కాబట్టి కొంచెం తక్కువ ఉంటారు జనాలు. అది చాలా లేట్ నైట్ అయింది. అమ్మవారిని రెడీ చేసి తీసుకొచ్చే వరకు ఇలా పల్లకిని తీసుకెళ్ళి అమ్మవారిని తీసుకొస్తారు అనమాట. అమ్మవారు వేరే గుడి దగ్గర పెడుతుంటారు. ఇది చూసారా, ఇది తయారు చేసిన అమ్మవారు. ఒక ఫ్యామిలీ వాళ్ళు మట్టి తీసుకొచ్చి తయారు చేస్తారు. తీసుకొచ్చి ఇట్లా అంటే ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఖడ్గాలు చెప్తారు, హావిరా పల్లవిరా అని. మళ్ళీ కోలాటం, డ్యాన్సు మన ఇష్టము, అట్లా సందడిగా ఉంటుంది అనమాట. కాకపోతే నైట్ 11, 12 అయిపోయింది, అందుకే ఎక్కువ జనాలు లేరు. ఇలా అమ్మవారికి ఇలా ఫస్ట్ అయితే మనం ఇంట్లో ఏమేమి చేసుకుంటామో అవన్నీ తీసుకెళ్ళి ఎడబెడతారు. ఎడబెట్టి వచ్చిన తర్వాత మళ్ళీ ఇలా ఇది ప్రమిదలతో ఇలా వెలిగిస్తారు కదా, ఇలా తీసుకెళ్తారు అనమాట. చూసారా మంచిగా డ్యాన్స్ వేస్తున్నారు. ఇక్కడ కూడా అంతా అంటే చాలా సందడిగా ఉంటుంది. కానీ లేట్ నైట్ కావడంతో అందరం చాలామంది పడుకుంటారు అనమాట. లేకపోతే ఇంకా ఫుల్ జనాలు ఉంటారు. ఇక్కడ చూసినారా, ఇదైతే మా ఊర్లో రామాలయం. రామాలయం నుంచి ఇంకా అటు వెళ్తున్నాం అనమాట. ఊరైతే చాలా బాగుంటుందండి. కాకపోతే నాకంత నీట్గా వీడియో తీయడం, సరిగ్గా మాట్లాడడం ఇది రావట్లేదు. మా ఊరైతే చాలా అంటే చాలా బాగుంటుంది.
అంటే ఈ పండక్కి మాత్రం అందరు వస్తారనమాట, రిలేటివ్స్ చాలామంది వస్తారు. ఇక్కడైతే మార్నింగ్ ఇక అమ్మవారిని అక్కడ పెట్టేస్తారు. ఇది నైట్ అయితే ఇక నేను ఇది పట్టుకొని ఉన్నాను అనమాట కంచార్తులు, అందుకోసం వీడియో తీయలేదు. ఇక్కడ పెట్టినారు, కింద గొంతమ్మని పెట్టేస్తారు, పైన గౌరమ్మని పెడతారు అనమాట. ఇక్కడైతే పెట్టేసి ఇదో మార్నింగ్ ఎవరి కంచార్తులు వాళ్ళు తీసుకుపోతారు, కలశాలు అంటారు సారీ. ఇక్కడ నేను వేసిన ముగ్గు ఎలా ఉందో మీరు నాకు కామెంట్ చేయండి. నాకు ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం. అయితే అక్క వాళ్ళు చెల్లెళ్ళు మేమంతా కలిసి కర్జికాయలు చేసినాము, రవ్వ లడ్డు కూడా చేసినాము, కానీ అది వీడియో తీయలేదు, మర్చిపోయా. ఇక్కడైతే కర్జికాయలన్నీ ప్రిపేర్ అవుతున్నాయి. ఇది చూసినారా, కర్జికాయలు చేస్తున్నాం. మేమైతే కర్జికాయలు అంటాము. దీంట్లో పప్పుల పొడి, పప్పులు, కొబ్బరి, ఇంకా చక్కెర మొత్తం ఉంటుంది. ఒకవేళ అదే మనం పూర్ణాలు అయితే మేము పూర్ణం కర్జికాయలు అంటాం, నార్మల్ వాటిని వీటిని అయితే కర్జికాయలు అంటాము. ఇక్కడైతే కర్జికాయలు ఇంకా అయిపోవచ్చినాయి, లాస్ట్ వేపుతున్నాము. మా అక్క చెల్లెళ్ళు అందరం ఒకరు కాదు, నలుగురు ఉంటాం అన్నమాట. అందరం చేసేస్తున్నాం, ఒకరు అంటే ఒకరు. మా అక్క వాళ్ళ కూతురు కూడా వచ్చింది. మొత్తం పిల్లలు పెద్దలు అంతా గోలగోలగుంది. ఇక్కడైతే ఏం చేస్తున్నా, ఇది హైదరాబాద్లో చేసిన అనమాట, మురుకులు చేసిన. నాకు ఏదైతే వచ్చో, ఏదైతే మంచిగా వీలయ్యి నేను చేయగలుగుతానో అదైతే నా తరపున నేను చేసుకొని తీసుకెళ్ళాను. ఇక అందరం బాగున్నాయి అన్నారు. ఇది చూసినారా, ఇక్కడైతే నాకు చెప్పిన కదా ఇంతకుముందు ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టము. అలా అని చెప్పేసి చిన్న చిన్న ముగ్గులు వేస్తా. మళ్ళీ ఏమవుతుంది అంటే బాగానే ఉంటుంది వేసినప్పుడు హ్యాపీనే. ఒక 5-10 నిమిషాల్లో మా పిల్లలు ఇట్లా చేస్తారు. అప్పుడు ఎంత కోపం వస్తుంది అంటే చాలా కోపం వస్తుంది. Thank you for watching. Bye bye.